పొద్దు పొద్దున్నే కిచెన్లో దువ్వాడ మాధురికి తనూజకి మధ్య పెద్ద గొడవ జరిగింది. తనూజ మాధురితో, మాధురి గారు రోజు మీరేదో కిచెన్లో వంట కలుపుతున్నారు, ఆ వంట నేను చేస్తాను. లివింగ్ ఏరియాలో ప్రతిరోజు సంజన, ఇమాన్యుయల్ తుడుస్తున్నారు. సో మీరు ఒక రోజు అక్కడ క్లీన్ చేయండి, మరొక రోజు ఇక్కడ కిచెన్లో వంట చేయండి. మీతో పాటు నేను కూడా హెల్పర్గా చేస్తున్నాను కదా అంటూ డ్యూటీలను మార్చమని చెప్పింది తనూజ. దీనికి మాధురి చాలా సీరియస్ అయిపోయి, తనూజ నువ్వేమన్నా బిగ్ బాస్ అనుకుంటున్నావా? నువ్వు చెప్తే నేను చేయడానికి ఏమన్నా నీ పని మనిషి అనుకుంటున్నావా? ప్రతిసారి ఆర్డర్ వేస్తున్నావంటూ మాధురి తనూజ మీద ఫైర్ అయింది. దీంతో తనూజ, మీరు ఎవరైనా సరే ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో అందరూ సమానులే. మీరు బయటకి వెళ్ళాక చూసుకోండి మీరు ఎవరు ఏంటి అనేది. ప్రతిరోజు మీరు ఈజీ పనిని ఎంచుకుంటున్నారు. నేను చెప్తున్నాను కదా, ఒకరోజు లివింగ్ ఏరియా తుడిచి మరొక రోజు కుకింగ్ చేస్తే బాగుంటుంది. సంజన గారు చాలా పని చేస్తున్నారు, అది మీకు కనిపించట్లేదా అంటూ ప్రశ్నించింది. అంతేకాకుండా బిగ్ బాస్కు కంప్లైంట్ చేస్తూ, మాధురి గారి ప్రవర్తన అస్సలు నచ్చట్లేదు, మేమేం చెప్పినా సరే ఆవిడ మాకు సపోర్ట్ చేయట్లేదు. తర్వాత వీకెండ్ వచ్చిన నాగార్జున గారు లివింగ్ ఏరియాని ఇంత చిరాగ్గా పెట్టుకున్నారని మమ్మల్ని అడిగితే మాకు సంబంధం లేదు అంటూ చెప్పింది. చివరిగా తనూజ, మీరు ఇంత ఆటిట్యూడ్తో ఉంటే బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ రోజులు ఉండరండి, మీ ఇష్టం, చేస్తే చేయండి లేకపోతే మానేయండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.